హలో మమస్, కాంత మూవీ రివ్యూ. దుల్కర్ సల్మాన్ సినిమా ఎలా ఉందంటే, మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ లాంటి సినిమాల తర్వాత దుల్కర్ సల్మాన్కు తెలుగులో మంచి మార్కెట్ వచ్చింది. దానికి తోడు రెట్రో కథలకు ఈయన పెట్టిందే పేరు. ఇలాంటి సమయంలో నైన్టీన్ ఫిఫ్టీస్ నేపథ్యంలో వచ్చిన సినిమా కాంతా. రాణా దగ్గుబాటి నిర్మించిన ఈ సినిమా ఎలా ఉందో పూర్తి రివ్యూలో చూద్దాం. అయ్యాగా సముద్రకని ఒక పెద్ద సినిమా డైరెక్టర్. అనాథైన టీవీకే మహాదేవన్ దుల్కర్ సల్మాన్ని చేరదీసి హీరో చేస్తాడు. ఆ తర్వాత వాళ్ళ జీవితంలో జరిగిన కొన్ని నాటకీయ పరిణామాల నేపథ్యంలో ఇద్దరూ విడిపోతారు. ఆ తర్వాత మహాదేవన్ పెద్ద స్టార్ అవుతాడు. తాను పరిచయం చేసిన వాడు తనకంటే ఎక్కువ ఎదిగిపోయాడని, తనకు మర్యాద ఇవ్వడం లేదంటూ ఈగో పెంచుకుంటాడు అయ్యా. అదే సమయంలో తాను తన గురువుకు విధేయతతో ఉన్నా కూడా తనను తప్పుగా అర్థం చేసుకున్నాడని దూరం పెడతాడు మహాదేవన్. ఇద్దరు ఈగో కారణంగా శాంత అనే సినిమా మొదలుపెట్టి ఆపేస్తారు. చాలా సంవత్సరాల తర్వాత కుమారి భాగ్యశ్రీ అనే కొత్త హీరోయిన్ వచ్చి తర్వాత కాంత అని పేరు మార్చి మళ్ళీ మొదలు పెడతారు. కానీ ఇది అయ్యకు నచ్చినట్టు కాకుండా తనకు నచ్చినట్టు చేయాలని అనుకుంటాడు మహాదేవన్. ఈ క్రమంలోని నాటకీయ పరిణామాలు ఏర్పడతాయి. మరి శాంత సినిమా కాంతాలా మారిందా, పూర్తయిందా లేదా, ఈ మధ్యలో ఏం జరిగింది అనేదే మిగిలిన కథ. రెట్రో కథలకు దుల్కర్ సల్మాన్ కేరాఫ్ అడ్రస్గా అయిపోయాడు. ఆయన సినిమాలో ఉన్నాడంటే ఖచ్చితంగా పీరియడ్ కథ ఉండాల్సిందే. మహానటి, సీతారామం, లక్కీ భాస్కర్ సినిమాలు దుల్కర్ సల్మాన్కు అలా కలిసొచ్చాయి కూడా. కానీ అన్నిసార్లు మనం పర్ఫెక్ట్ అని కాదు, కొన్నిసార్లు తెలియకుండానే తప్పులు జరుగుతూ ఉంటాయి. దుల్కర్ సల్మాన్కు అలాగే జరిగింది కాంతా. ఆయన నుంచి వచ్చిన రేయర్ మిస్టేక్ ఇది. ఇందులోనూ పెర్ఫార్మెన్స్ పరంగా డోకా లేదు. కానీ కథలోనే విషయం లేదు. చాలా నీరసంగా సాగే కథనం. సహనానికి పరీక్ష. మరీ ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ మహానటి మళ్ళీ చూస్తున్నట్టే ఉంటుంది. దుల్కర్ భాగ్యశ్రీ సీన్స్ అన్ని జెమినీ గణేశన్ సావిత్రి సీన్స్ గుర్తుకు తెస్తాయి. ఇంటర్వెల్ ట్విస్ట్ బాగున్నా సెకండ్ హాఫ్ కూడా అంతంత మాత్రమే. అప్పటి వరకు ఉన్న డ్రామా కాస్త రానా రాగానే థ్రిల్లర్కు షిఫ్ట్ అవుతుంది. ఒకే చోట జరగడం మూలనో ఏమో గానీ కథ కూడా అక్కడక్కడే ఉన్నట్టు అనిపిస్తుంది. గురు శిష్యుల ఈగో మీద నడిచే కథ ఇది. కానీ దాని మీద ఎక్కువ సన్నివేశాలు రాసుకోలేదు దర్శకుడు సెల్వమణి. వాళ్ళిద్దరి మధ్య దూరం పెరగడానికి సరైన రీజన్ ఇవ్వడం లేదు దర్శకుడు. సెకండ్ హాఫ్లో కొన్ని మలుపులున్నా కూడా అంతగా ఆసక్తికరంగా అనిపించవు. మర్డర్ మిస్టరీ వైపు వెళ్ళిన కథను ఈజీగానే గెస్ చేయవచ్చు. క్లైమాక్స్ మాత్రం బాగా రాసుకున్నాడు. ముఖ్యంగా దుల్కర్ సల్మాన్ కారణంగా క్లైమాక్స్ బాగా హైలైట్ అయ్యింది. అక్కడక్కడ కొన్ని మలుపులు, వింటేజ్ లుక్ తప్పిస్తే కాంతా సినిమాలో చెప్పుకోవడానికి పెద్దగా ఏమీ లేకపోవడమే మైనస్. టీకే మహాదేవన్ పాత్రలో దుల్కర్ సల్మాన్ అద్భుతంగా నటించాడు. మరీ ముఖ్యంగా క్లైమాక్స్లో నటన అద్భుతం. భాగ్యశ్రీ కూడా బాగా నటించింది. రానా దగ్గుబాటి క్యారెక్టర్ ఎంటర్టైనింగ్గా ఉంటుంది. సముద్రకని నటన ఆకట్టుకుంది. మిగిలిన వాళ్ళందరూ తమ తమ పాత్రలకు న్యాయం చేశారు. పాటలు పెద్దగా ఆకట్టుకోలేదు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగుంది. సినిమాటోగ్రఫీ అద్భుతంగా ఉంది. నాటి పరిస్థితులను కళ్ళకు గట్టినట్టు చూపించారు. ఎడిటింగ్ ఇంకాస్త షార్ప్గా ఉండాల్సింది. నిర్మాణ విలువలు అద్భుతంగా ఉన్నాయి. దర్శకుడిగా సెల్వమణి సెల్వరాజ్ పాయింట్ బాగా రాసుకున్నాడు. కానీ దాన్ని ఇంకాస్త గ్రిప్పింగ్గా చెప్పి ఉంటే బాగుండేది. ఇందులో major plus point art department. ఓవరాల్గా కాంతా సినిమా అంతగా ఆకట్టుకోలేదు.